సుజనా చౌదరి గారు మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు కైకలేరు నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి శ్రీ కామినేని శ్రీనివాస్ గారు గెలవబోతా ఉన్నారు అలాగే విశాఖపట్నం నార్త్ నుండి పోటీ చేసినటువంటి విష్ణుకుమార్ రాజు గారు కూడా గెలిచేటువంటి అవకాశాలు తర్వాత జనసేన ఇరవై ఒక్క స్థానాలు చెందినటువంటి జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంట్ స్థానాల్లో వాళ్లు పోటీ చేయడం జరిగింది జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే ఆ పార్టీలో మరొక ముఖ్య నాయకుడు అయినటువంటి శ్రీ నాదండ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు తర్వాత తెలుగుదేశం పార్టీ విషయానికొస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబడతా ఉన్నారు